నమస్తే, welcome to R Telugu. నేను మీ అజిత్. నిన్న డిసెంబర్ 9 అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. అలాగే సోనియా గాంధీ పుట్టినరోజు కూడా జరిగింది. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం గర్వించదగ్గ విషయం, మన telangana thalli విగ్రహ ఆవిష్కరణ అనేది నిన్న ప్రారంభోత్సవం జరిగింది. దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే, గత ప్రభుత్వంలో telangana thalli విగ్రహ రూపం ఎలా ఉంది, ప్రస్తుత ruling party Congress party CM Revanth Reddy గారు telangana thalli విగ్రహ ప్రతిరూపాన్ని ఎలా తయారు చేయించారనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే దీని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం, ఇప్పుడు చర్చించుకోబోతున్నాము. రెండిటికి తేడా లేనిది, భేదాలేంది అనేది మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంకొకటి ఏంటంటే, 10 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసిర్రు brs ప్రభుత్వంలో? telangana తల్లిని రూపాన్ని అందరికి కళ్ళగట్టినట్టు చూపించారు, రూపం ఇలా ఉంటుందని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు ఎందుకు విగ్రహ ఆవిష్కరణ చేయలేదని చెప్పేసి చాలా చోట్ల చాలా సందర్భాల్లో వాళ్ళకు పడుతూనే ఉన్నాయి పంచులు, brs ప్రభుత్వంలో పడ్డాయి. ఓకే, యాక్సెప్ట్ చేస్తాం, ఎందుకంటే ఎన్నో ప్రాజెక్టులు చేయొచ్చు, వేల కోట్లు లక్షల కోట్లతోటి ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి 9.5 సంవత్సరాల్లో. అలాంటిది ఒక telangana thalli విగ్రహ ఆవిష్కరణ అనేది చేయకపోవడం అనేది ఇది కొంచెం జర శోచనీయం, బాధించదగ్గ విషయమే. ఇప్పుడు ఈ ప్రభుత్వం telangana thalli విగ్రహానికి నిన్న ఆవిష్కరణ చేయడం, ప్రారంభోత్సవం చేయడం అయితే చాలా మంచి విషయమే. కాకపోతే ఇక్కడ రెండింటిని మనం అబ్జర్వ్ చేద్దాము, రెండింటి గురించి మనం జర మాట్లాడుకుందాము. రెండింటికి తేడా ఏంటంటే, brs ప్రభుత్వంలో kcr గారు, ఇప్పుడు ప్రస్తుతం CONGRESS పార్టీలో revanth reddy గారు, రెండింటికి తేడా ఏందనేది మనం అబ్జర్వ్ చేయబోతున్నాము. ఇక్కడ అమ్మవారి రూపంలో తలపిస్తున్నారు. మనం మన ఇంట్లో కన్న తల్లికి పాదాలకు నమస్కారం చేసుకుంటాం, దండం పెట్టుకుంటాం. ఎందుకంటే తల్లిని మించిన దైవం లేదని చెప్పేసి అంటాం మనం. తల్లిని చూడగానే పాదాలకు నమస్కారం చేసుకోవాలనిపిస్తుంది. తల్లి మీద ప్రేమ లేనోడు ఎవ్వడు ఉండడు ఈ భూమి మీద. అయితే మనం అమ్మవారు అనగానే, telangana thalli అనగానే మనం మన అమ్మని మన కళ్ళ ముందు సాక్షాత్కరించుకొని దండం పెట్టుకుంటాం. అంటే ఒక దేవతా రూపంలో మనకు దర్శనమిస్తుంది అని చెప్పేసి మనం ఊహించుకుంటూ ఉంటాం. అయితే కొత్త విగ్రహానికి పాత విగ్రహానికి ఒక్కసారి తేడాలు గమనిద్దాము. ఇక్కడ కిరీటం ఉంది, పాత brs ప్రభుత్వంలో వచ్చిన విగ్రహానికి కిరీటం ఉంది. ఇక్కడ కొత్తగా కిరీటం తీసేసిర్రు. ఇక్కడ చేతిలో మొక్కజొన్న, వరి, జొన్నలు, సజ్జలు, దీనికి సంబంధించి telngana ప్రభుత్వం ఉన్నప్పుడు వరి పంటలకు సంబంధించి పెట్టిర్రు. ఎడమ చేతిలో మన బతుకమ్మ, telngana అంటేనే బతుకమ్మ, బతుకమ్మ సంబరాలు అంటేనే మొత్తం రాష్ట్రం మొత్తం కలకలలాడుతూ ఉంటుంది. అసలు అసలు బతుకమ్మ అంటే మనకు మన ఇంట్లో ప్రతి ఒక్కరం కూడా ఎంతో అంత ఆనందంతో జరుపుకుంటాం మనం. ఇక్కడ ఇట్లుంది. ఇక్కడ ఏం చేసిర్రు, కుడి చేతిలో వాళ్ళు మన వరి పంటలకు సంబంధించి సజ్జలు, జొన్నలు, మొక్కలు వరికి సంబంధించి పెడితే CONGRESS ప్రభుత్వంలో అభయహస్తం మాత్రమే పెట్టారు అనమాట. అది అభయహస్తం అనుకోవాలనా లేకపోతే CONGRESS పార్టీ చేయి గుర్తు ఇలా ఉంటుంది కదా, మనం దీన్ని మరి ఎట్లా చూడాలనా, ఇది ఒకటి కొంచెం అర్థం కాలేదు. ఇది కుడి చేతిలో ఏమీ లేదు, అభయహస్తం ఉంది. ఎడమ చేతిలో ఇక్కడ బతుకమ్మ ఉంది brs ప్రభుత్వంలో. ఇక్కడ CONGRESS ప్రభుత్వంలో ఉన్న మన telangana తల్లికి ఎడమ చేతిలో వరి పెట్టిర్రు. అక్కడ కుడి చేతిలో పెడితే ఇక్కడ ఎడమ చేతిలో పెట్టిర్రు. మన రైతు మన వ్యవసాయ పంటలు ఏమైతుంటాయో వాటికి గుర్తుగా ఇక్కడ ఎడమ చేతిలో పంటలు పెట్టిర్రు. ఇక అలాగే మెడల హారము, మంచి హారంతోనే కలకలలాడుతూ అమ్మవారు దర్శనమిస్తున్నట్టుగా ఉంది brs ప్రభుత్వంలో. ఇక CONGRESS ప్రభుత్వంలో ఉన్నట్లయితే మెడలో పూసల దండలు అంటే గుండ్లతోనే చిన్నగా సింపుల్గా ఎక్కువ హడావుడి లేకుండా పెట్టినట్టు కనబడుతుంది. ఇక నడుముకు వడ్డానం ఉంది brs ప్రభుత్వంలో చేయించిన విగ్రహానికి, ఇక్కడ నడుముకు వడ్డానం లేదు. ఇక బొట్టు విషయం చూసుకున్నట్టయితే సేమ్ ఉంది, బొట్టునైతే ఏం మార్చలేదు. ఇక ముందు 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 ఇంకా కొన్ని మీరు క్లియర్గా చూస్తే అబ్జర్వ్ చేస్తే అర్థమవుతాయి. జడను ఒక్కసారి హెయిర్ని చూడండి. brs ప్రభుత్వంలో kcr గారు చేయించింది హెయిర్ని వదిలేశారు, కురులని మొత్తం ఇలా వదిలేశారు. అమ్మవారు ఒక కనకదుర్గ అమ్మవారు కానీ భవానీ మాత అంటే అందరూ ఒకరే దేవతా రూపాలు, ఏ మాత అయినా సరే హెయిర్ని అనేది ఇలా విరబోసుకున్నట్టుగా ఉండడం అనేది మనం గమనిస్తూ ఉంటాం ఫోటోలలో కానీ విగ్రహాలకు కానీ. ఇక్కడ కొత్త ప్రభుత్వంలో ఏం కనబడుతుందంటే హెయిర్ని అనేది జడని దగ్గరగా కుదిర్చినట్టు ఉంచి జడనేసి ఇట్లా కిందికి వదిలినట్టుగా కనబడుతుంది. ఇక చేతికి గాజులు ఒకసారి మీరు జర చూడండి, మనోళ్ళు జర మీరు టీం జర జూమ్ చేయండి. తర్వాత ఇక్కడ ఏముందంటే కుడి చేతికి ఎడమ చేతికి జర బాగా అబ్జర్వ్ చేయండి, ఎర్ర గాజులు ఉన్నాయి, బంగారు కంకణాలు ఉన్నాయి. telngana ప్రభుత్వంలో వచ్చిన telangana thalli విగ్రహానికి ఎర్ర కంకణాలు, ఎర్ర గాజులు, బంగారు కంకణాలు ఉన్నాయి. ఇక్కడ CONGRESS ప్రభుత్వంలో ఉన్న ఈ విగ్రహానికి గ్రీన్ కలరు గాజులు ఉన్నాయి, ఆకుపచ్చ కలర్లో గాజులు ఉన్నాయి, ఎరుపు రంగు బార్డర్లో మళ్ళీ బార్డర్ గాజులు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ బంగారు కంకణాలు అనేవి పెద్దగా కనబడతలేవు. ఇది ఒకటి తేడా ఉంది. ఇక్కడ బాగా గమనిస్తే ఏం కనబడుతుంది అంటే ఆయన పెట్టింది ఏది ఆనవాళ్ళు నేను ఉంచను. kcr గారు రెడ్ పెడితే గ్రీన్ పెడతా, ఆయన ఎల్లో పెడితే నేను వైట్ పెడతా, బ్లూ పెడితే నేను పింక్ పెడతా అని kcr గారు పెట్టింది ఎక్కడ కూడా క్లియర్గా కనబడొద్దు. కంప్లీట్గా CONGRESS ప్రభుత్వంలో సీఎం revanth reddy గారు చేసింది 100కి 100 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఇది ఫుల్ ఆపోజిట్లో నేను ఎక్కడ ఆయన కనబడి, నేను ప్రతి అడుగులో నేనుంటా, ఆయన నీడలో నేనుంటా, ఆయన పెట్టింది ఏది నేను ఉంచాను తీసి పడేస్తా అన్నట్టుగా కనబడుతుంది. బొట్టు దగ్గర నుంచి గమనించుకుంటే చేతికున్న గాజులు, చీర, మెడలో హారము, నడుముకు వడ్డానము, తలపై కిరీటము, అభయాస్తం కుడి చేతిలో అక్కడ వరి ఉంటే ఇక్కడ వరి తీసేసిర్రు, ఎడమ చేతిలో బతుకమ్మ ఉంటే ఇక్కడ వరి కంకులు పెట్టిర్రు. Full opposite. KCR నువ్వు చేసింది ఏది నేను ఉంచా, నీ అడుగులో నేనుంటా, నీ గుండెలో నేను నిద్రపోతా అన్నట్టు కనబడుతుంది. revanth reddy గారు చెప్పకనే చెప్తున్నట్టు క్లియర్గా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు కంప్లీట్గా రెడ్ కలర్ శారీ, అందులో కొంచెం గులాబీ కలర్ వాళ్ళ పార్టీకి సంబంధించి కూడా అక్కడక్కడ క్లియర్గా కనబడుతుంది. కాకపోతే రెడ్ కలర్ శారీ ఉంది, ఇక్కడనేమో గ్రీన్ కలర్ శారీ. మోకాలి భాగం ఒకసారి జర చూడండి. brs ప్రభుత్వంలో కుడికాలు అనేది ముందుకు ఉబ్బెత్తుగా పెట్టడం జరిగింది. అంటే కుడికాలు ఎక్కడ మనం ఏదన్నా కార్యం ఇంట్లోకి గృహప్రవేశం చేసినా కూడా కుడికాలు ముందర పెట్టాలంటారు. కొత్తగా పెళ్ళైన జంటను కూడా కుడికాలు పెట్టండి అని చెప్పేసి అంటారు. కుడికాలు పెట్టి లోపల రండి అని అంటారు. కుడికాలు శుభ సూచకం. అయితే kcr కుడికాలని ముందుకు పెడితే మోకాలు భాగాన్ని, revanth reddy గారు ఎడమకాలని మోకాలు భాగాన్ని మన మోకాలి భాగాన్ని ముందు పెట్టడం జరిగిందనమాట. revanth reddy గారు నువ్వు చేసింది ఏది నేను ఉంచా అనేదానికి ఇదొక నిదర్శనం, నిలువెత్తు నిదర్శనం. ఆయన కుడికాలు పెడితే నేను ఎడమకాలు పెడతా. ఎడమకాలతో ఎవరైనా ముందుకు నడుస్తారా? గృహప్రవేశం చేస్తారా? కొత్తగా పెళ్ళైన జంట ఇంట్లో అడుగు పెట్టినా కూడా ఎడమకాళ్ళతో పెడతారా? ఇదేందో అర్థమైతలేదు. ఏదైనా పని చేస్తాప్పుడు కూడా కుడి చేతితోటి మొదలు పెడతాం. ఓరినెత్తినన్నా అక్షింతలు వేయాలన్నా కుడి చేతితోటి వేస్తాం. దేవుని దండం పెట్టాలన్నా కుడి చేయి ఇట్లా లేస్తూ ఉంటుంది, ఎడమ చేయికి దగ్గరకు వచ్చి ఇట్లా అవుతుంది. కానీ ఫస్ట్ ఎడమ చేయి ఇట్లా వచ్చినా కుడి చేయి ఇట్లా రాదు. నువ్వు చేసింది ఏది నేను ఉంచా, నీ kcr నీ ఆనవాళ్ళు ఏడ ఉంచా అని చెప్పి స్పష్టంగా చెప్పకనే చెప్తున్నట్టు ఉంది. ఇదొకటి. ఇక కింద పాదాలకు వచ్చినట్టయితే మెట్టలు పెట్టడం జరిగింది. గత ప్రభుత్వం అయినా ప్రస్తుత గవర్నమెంట్ అయినా సరే కాళ్ళకు మెట్టలు పెట్టడం జరిగింది. ఇది యాజ్ టీజ్ ఉంచారు. ఇంకా మెట్టెలు అంటే తెల్లగానే ఉంటాయి, పెడితే బంగారు కూడా పెట్టవచ్చు. కాకపోతే రెండు కూడా తెలుపు రంగులనే కనబడుతున్నాయి. మరి ఇది ఒకటి ఎందుకు పెట్టలేదు అనేది కూడా అర్థం కాలేదు. ఇక కింద ప్రస్తుత గవర్నమెంట్ ఏం చేసిందంటే telangana thalli విగ్రహం కాళ్ళ కింద అమరవీరులకు గుర్తుగా వాళ్ళ పిడికిలను ఇలా పెట్టడం జరిగిందనమాట. అంటే ఎంతో మంది బలిదానాలు ఇచ్చారు, telngana కోసం కొట్లాడిరు, telngana కోసం ఉద్యమాలు చేసిరు, telngana సాధన కోసం ప్రాణాలను అర్పించారు. వాళ్ళ బలిదానాలకు గుర్తుగా ప్రస్తుత గవర్నమెంట్ CONGRESS అయితే కింద అదొకటి మర్చిపోకుండా పిడికిలను అనేది పెట్టడం జరిగింది. ఇది ఒకటైతే గర్వించదగ్గ విషయమే. ఇంకా ఇది ఒకటి ఇట్లుంది. కానీ December 9 Sonia Gandhi birthday, Sonia Gandhi birthday రోజు telangana thalli విగ్రహ ఆవిష్కరణ చేయడం అనేది ఎంతవరకు సబబు? ఇది ఒకటి అర్థం కాలే. గతంలో revanth reddy గారే స్వయంగా telngana బలిదేవత, 1200 మంది ప్రాణాలను బలిగొన్న బలిదేవత telngana సోనియమ్మ అని చెప్పేసి నోరు చించుకొని గొంతు వించుకొని మొత్తం ఎట్లా అసలు ఒక రేంజ్లో మాట్లాడిన సందర్భం ఉందన్నమాట. గుండెలు బాదుకొని మరి ఆ మాటలు చెప్పారు రాష్ట్ర ప్రజలకు బలిదేవత అని చెప్పి.
అలాంటిది అదే telangana thalli ఇప్పుడు మన సోనియమ్మ అని చెప్పి అదే నోటితో చెప్తుర్రు. పొద్దుగాల ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రం ఒక మాట, పడుకునే ముందు ఇంకో మాట. మరి దీన్ని రాష్ట్ర ప్రజలు ఎట్లా తీసుకోవాలనో అర్థమైతలేదు. మరి దీన్ని ఏ విధంగా ఆలోచించాలనో కూడా ఒకసారి మిత్రులారా మీరు దీని గురించి ఆలోచించండి. బలిదేవత అనే అప్పుడు తిట్టుకుంటిమి రాష్ట్ర ప్రజలు, అరే నిజంగానే 1200 మంది బలిదానాలు ఇచ్చినా కూడా ఈమెకు కొంచెం కూడా కనికరం లేదు telngana రాష్ట్రం మీద అని. ఇప్పుడు మళ్ళీ అదే నోటితోటి వచ్చి telangana thalli అనే. ఇప్పుడు మరి ఏం చేయాలి? ఇప్పుడు తిట్టిన నోటితోటి మళ్ళీ పొగడాలంటే అయిద్దా? శరం ఉన్నోడు ఎవడన్నా మళ్ళీ పొగుడతాడా? పొగడడు. పొగిడినా కూడా మీద మీద పొగడాల్సిందే. మనస్ఫూర్తిగా ఎవ్వడు లోపల నుంచి రాదు. నీ అమ్మ బాగుందా అన్నదానికి అమ్మ బాగుందా అన్నదానికి చాలా తేడా ఉంటుంది. ఒకప్పుడు బలిదేవత నీ అమ్మ అన్నట్టుగా వచ్చింది. ఇప్పుడు telangana thalli సోనియమ్మ telngana ఇచ్చింది ఆమె కాబట్టి telangana thalli అంటే మళ్ళీ అమ్మ అనాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి సోనియమ్మ బర్త్డే రోజు, ఆమె పుట్టినరోజు రోజు CONGRESS ప్రభుత్వము మన revanth reddy గారు విగ్రహ ఆవిష్కరణ అనేది ప్రారంభోత్సవం చేసిర్రు నిన్న. ఆ చేసుకుంటూ వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు ఒక్కసారి వినే ప్రయత్నం అయితే చేద్దాం మనం మిత్రులారా. revanth reddy గారు ఏమన్నారో ఒక్కసారి.
telangana thalli 10 సంవత్సరాలు వివక్షకు లోనైంది. అందుకే ఈనాడు మన అస్తిత్వానికి ప్రతీకైన మన సంస్కృతి సాంప్రదాయానికి బహుజనుల నుంచి పుట్టిన ఈ ఉద్యమం బహుజనులు పిడికిలి బిగించి సాధించుకున్న telnganaలో బహుజనుల యొక్క ఆకాంక్ష మేరకు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో జనబాహుళ్యంలో ఉన్న telangana thalli, నాకు ఈ telngana మాతృమూర్తిని చూసినప్పుడు చిన్నప్పుడు నా తల్లి ఏ విధంగా ఉండెనో నాకు ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా ఈ telangana thalli విగ్రహాన్ని చూస్తే నాకు స్ఫురించింది. అదేవిధంగా ఎవరిని అడిగినా నా మంత్రివర్గ సహచరులు కావచ్చు, శాసనసభ
ఇప్పుడు చిన్నప్పుడు తన తల్లిని చూస్తే తల్లిని చూసినట్టు ఉంది అని చెప్పేసి చెప్పారు. కానీ దీని గురించి మాట్లాడుతున్నది ఏంటంటే revanth reddy గారు చాలామంది స్పష్టంగా brs వాళ్ళు కావచ్చు, bjp వాళ్ళు కావచ్చు, కొంతమంది రాష్ట్ర ప్రజలు కావచ్చు చెప్తున్నది ఏంటంటే గత ప్రభుత్వంలో CONGRESS నుంచే చాలామంది ఏమన్నారంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు kcr గారు మీరు telangana thalli విగ్రహంలో మీ కూతురు కవితమ్మ ముఖం స్పష్టంగా కనబడుతుంది, మేము telngana సాధించుకుంది, మేము telangana తల్లిని మేము గుర్తు చేసుకొని దండం పెట్టుకోవాల్సింది, ఆ రూపం వేరు, మీరు మీ కవిత ముఖం పెట్టడం ఎంతవరకు కరెక్టు, మేము telangana తల్లికి దండం పెట్టాలనా, మీ కవిత రూపంలో ఉన్న telangana తల్లికి దండం పెట్టాలనా, దండం పెట్టాలనుకుంటే మా ఇంట్లో తల్లి ఉంది, చెల్లి ఉంది, అక్క ఉంది, ఇంట్లోనే దండం పెట్టుకొని బయటికి వెళ్తాం కదా, మీరు తయారు చేయించిన కవిత రూపంలో ఉన్న telangana తల్లికి మేమెందుకు దండం పెడతాం అని చెప్పేసి ఒక రేంజ్లో మొత్తం విమర్శలు చేసిన పరిస్థితి అయితే ఉంది అప్పట్లో, అందరు తెలిసిన విషయం. ఇప్పుడేముందంటే revanth reddy గారు ఒక్కసారి గమనించండి మీరు, ప్రజలారా చూడండి, ప్రస్తుతం CONGRESS గవర్నమెంటు telangana thalli విగ్రహం ముఖాన్ని గమనించినట్లయితే సీఎం revanth reddy గారి సతీమణి గారి ముఖం క్లియర్గా స్పష్టంగా ఒకవైపు నుంచి చూస్తే అర్థమవుతుంది. ఇంకొక వైపు నుంచి గమనించినట్లయితే revanth reddy గారి గారాబాల పట్టి గారాబాల కూతురు ముఖం కనబడుతుందని చెప్పేసి వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ అంటే నువ్వు ఏ స్పీడ్లో 200 స్పీడ్లో పోయినా కూడా దొరుకుతలేదు, అంతగానో వైరల్ అవుతున్నాయి పోస్టులు. అట్లా చేస్తుర్రు. brs వాళ్ళు చేస్తురా, bjp వాళ్ళు చేస్తురా, రాష్ట్ర ప్రజలు చేస్తురా అనేది కాదు ఇక్కడ, కానీ చేస్తున్నారు. గతంలో మీరు గిట్లా కవిత ముఖం కనబడుతుంది అని చెప్పేసి ఎలాగైతే విమర్శలు చేసారో, ఇప్పుడు మీ భార్య గారి ముఖము, మీ కూతురు గారి ముఖం కనబడుతుంది అని చెప్పేసి revanth reddy గారు మీకు క్లియర్గా ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు ప్రజలు. మరి మీ వరకు వచ్చిందా రాలేదా అర్థం కావట్లేదు. మనం ఒక తల్లిని చూడగానే చేతులెత్తి దండం పెట్టాలని అనిపిస్తుంది. దేవతా రూపంలో ఉంటుంది telangana thalli అంటే. విగ్రహాలతో, ఆభరణాలతో, కట్టు బొట్టు చూడగానే కనుల విందుగా, కనుల వింపుగా కనబడుతుంది. మనకు తెలియకుండానే కళ్ళు మూసుకొని దండం పెట్టేటట్టుగా ఉంటుంది. ఇలా ప్రస్తుతం ఇలా ఉంది అంటే మీరు kcr గారి ఆయన మీద కోపంతో, ktr గారి మీద కోపంతో, హరీష్ రావు మీద కోపంతో, కవిత మీద కోపంతో brs ప్రభుత్వాన్ని మొత్తం నేలమట్టం చేస్తా, ఆనవాళ్ళు లేకుండా చేస్తా, ఎడమకాలతో తొక్కి పడితే మళ్ళీ పాతాళానికి పోవాలి, మళ్ళీ పైకి కూడా లేకుండా చేస్తా, ఆయన ఆనవాళ్ళు నీడలో కూడా నేను కనబడినాను, ఊహలో కూడా రానియను అన్నట్టు చేసినట్టు కనబడుతుంది. కానీ ఎక్కడన్నా ఒక దేవతా రూపంలాగా కనబడుతుందా? telangana thalli రాష్ట్రానికి తల్లి అంటే చాలా సింపుల్గా చేయించరు మీరు. దేవతని మనం సింపుల్గా ఎవ్వరం ఊహించుకోము. మన ఇంట్లో ఉండే ఫోటోలు కూడా అమ్మవారి ఫోటోలు ఎలా ఉంటాయి? ఏ దేవత అయినా సరే, ఏ అమ్మవారైనా సరే, గుళ్ళో అమ్మవారు కూడా ఎంత అలంకరణతో ఉంటుంది. అక్కడ వాంగనే పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఆనందంగా ఉంటుంది. వానికి ఎన్ని బాధలున్నా మర్చిపోతాడు ఆ దేవాలయంలో అడుగు పెట్టగానే. స్వార్థపరుడు దరిద్రుడు గుళ్ళో అడుగు పెట్టినా కూడా అమ్మవారిని చూడంగానే ఆహా జన్మ ధన్యమైందమ్మా తల్లి అని చెప్పి రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటాడు. ఇక్కడ దండం పెట్టేటట్టుందా revanth reddy గారు? ఫుల్ ఆపోజిట్. ఆయన ఏం చేస్తే నేను ఆపోజిట్. కాలు విషయంలో కూడా మీరు ఇట్లా చేస్తారా revanth reddy గారు? కొంచెం ఆలోచించండి. కుడికాలు శుభసూచకం అంటారు, అక్షింతలు కూడా కుడి చేత్తోనే వేస్తాం కానీ ఎడమ చేత్తోనే వేయం. ఇంట్లో అడుగు పెడతాప్పుడు కూడా గృహప్రవేశం చేసినా కూడా కుడికాలతోనే పెడతాం. కొత్త పెళ్ళైన కొత్త జంట కూడా కుడికాలు ముందర పెట్టి లోపల రండి అమ్మ అంటారు. ఒకరు కుడికాలు ఒకరు ఎడమకాలు పెట్టి రారని ఎవరు చెప్పరు. ఎడమ చేత్తో అక్షింతలే అని చెప్పేసి ఏ పంతులు చెప్పడు. మరి మీరు జగమెరిగిన వ్యక్తి, మీరు రాష్ట్రాన్ని పాలిస్తున్న వ్యక్తి, ఎడమకాలిని ముందుకు, ఎడమకాలి మోకాలి భాగాన్ని ముందుకు మీరు ఉబ్బెత్తుగా పెట్టడానికి కారణం ఏందో చెప్పండి. అసలు ఆయన చేసింది ఏది నేను ఉంచాను అన్నట్టే చేసిర్రు.
కక్షపూరితం చేస్తే మీరు పర్సనల్గా చూపించండి సార్. రాష్ట్రానికి ఏది కావాలనో అది ఇవ్వండి. మిమ్మల్ని ఏరుకోరి తెచ్చింది మీరు brs ప్రభుత్వం మీద, bjp మీద కక్షను చూపించుకొని ఎవరిని తొక్కి పట్టాలి, ఎవరిని ఎత్తి పట్టాలి, ఎవరిని లోపలికి వేయాలి, ఎవరిని ఇరగ్గొట్టి పెట్టాలని చెప్పేసి మీ పర్సనల్ ఎజెండాని రాష్ట్ర ప్రభుత్వం మీద ఎందుకు, రాష్ట్ర ప్రజల మీద ఎందుకు చూపిస్తారు మీరు? మీకు పర్సనల్ మీ వ్యక్తిత్వం అది. ఒక వ్యక్తి తన వ్యక్తిత్వాన్ని పర్సనల్గా మాత్రమే చూపించుకోవాలి. కుటుంబ కలహాలు అంటే కుటుంబంలో చూపించాలి, రాష్ట్ర ప్రజల మీద కాదు కదా చూపించాల్సింది. revanth reddy గారు ఇలా అనుకుంటోళ్ళు చాలామంది కొన్ని కోట్లల్లో ఉన్నారు మన రాష్ట్ర ప్రజలు ఇలా అనుకుంటోళ్ళు. అది దొరకట్లేదు. ఒకవైపు మీ సతీమణి గారి ఫోటో, ఇంకోవైపు మీ కూతురు ఫోటో పెట్టి మధ్యలో telangana thalli మీరు చేయించిన telangana thalli విగ్రహాన్ని పెట్టి కూతురులా ఉందా భార్యలా ఉందా ఒకసారి చెప్పండి అని చెప్పేసి ప్రజలకు ఒపీనియన్ వదిలేసారు కొంతమంది. 90% పీపుల్ ఏం చెప్తారంటే భార్యలాగా ఉంది కూతురులాగా ఉందని అంటారు. కానీ telangana thalli రూపం కనబడుతుంది కళ్ళకు కట్టినట్టు, చూడంగానే చేతులు ఎత్తి దండం పెట్టుకోవాలని అనిపిస్తుందని మాత్రం ఎవరు చెప్పట్లేరు. ఇక ఇంకోటి, మీరు అసలు డిసెంబర్ 9న సోనియా గాంధీ బర్త్డే, ఆమె బర్త్డే రోజు, ఆమె పుట్టినరోజు telangana తల్లిని అసలు రాష్ట్ర ప్రజలు తల ఏడ గోడ కొట్టుకొని చావాలి revanth reddy గారు చెప్పండి. ఇది వ్యక్తిగతంగా చెప్తున్నది కాదు, రాష్ట్ర ప్రజలల్లో మేము ఒకరము. రాష్ట్ర ప్రజల్లో కొన్ని కోట్ల జనాభా ఉంటే అందులో మేము ఒకరము. మేము కూడా telangana తల్లిని ఇట్లా చూడంగానే దండం పెట్టుకోవాలనుకున్న వాళ్ళ మేము ఒకరము. వ్యక్తిగతంగా చేయించిన దానికి ఎవరు దండం పెట్టరు. మీ పర్సనల్ ఇంటెన్షన్, మీ ఇంట్లో పూజ గదిలో మీ ఇష్టం ఉన్నట్టు విగ్రహాలు చేయించుకుంటారు, ఎవరు కనబడదు కదా. కానీ ఇది రాష్ట్ర ప్రజలు మొత్తం చూడాల్సింది. telngana రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఇటు టీవీలో చూస్తుందా, మొబైల్లో చూస్తుందా, స్వయంగా వచ్చి వాళ్ళు అక్కడికి వచ్చి దండం పెట్టుకోవాలనుకుంటారో తెలియదు, మొత్తానికైతే చూస్తారు. కానీ సోనియమ్మని బలిదేవత అన్న మీరే మళ్ళీ సోనియమ్మ telangana thalli అంటున్న మీరు మరి అసలు దీన్ని ఏమనాలనో అర్థమవుతలేదు సార్, ఏమని పిలుచుకోవాలనో కూడా అర్థమవుతలేదు. ఇది ఆమె బర్త్డే రోజు telangana thalli విగ్రహ ఆవిష్కరణ అంటే ఇక మనం అసలు ఎటు పోతున్నాం? మనం అసలు ఎదుగుతున్నాం ఎదుగుతున్నాం అనుకొని ముందుకు పోతాడు కానీ ఉన్నదాన్ని దిగజారుస్తున్నాం అని చెప్పేసి ఎవరు అనుకోరు కదా. ఆయన అది చేసిండు నేను ఇది చేసి చూపిస్తా, ఆయన ఏదో అది చేసిండు 10 ఏళ్ళలో ఆయన పొడిచింది ఏం లేదు నేను వచ్చి పొడుస్తా అని చెప్పేసి మీ నోటితోటి కొన్ని వేల సార్లు చెప్పారు మీరు. దయచేసి మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది తెలియజేస్తే దాన్ని బట్టి రాష్ట్ర ప్రభుత్వం వరకు మీ కామెంట్లు పోయినా కూడా చేసేది ఏం లేదు, ఆల్రెడీ అయిపోయింది ప్రారంభోత్సవం. Thank you, thanks for watching.